జై శ్రీమన్నారాయణ. tiruppavai దివ్య ప్రబంధంలో 20వ రోజుకు చేరుకున్నామండి. ఈ రోజు పాసురం ముప్పత్తు మూవర్ అమరర్కు మున్ సెండ్రు கப்பம் தவிர்க்கும் கலியே துயிலெழாய் செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலெழாய் செப்பென்ன மென்முலை செவ்வாய் சிறுமருங்கில் நப்பின்னை நங்காய் திருவே துயிலெழாய் உக்கமும் தட்டொளியும் தந்து உன் மணாளனை இப்போதே எம்மை நீராட்டேலோரெம்பாவாய். ఆండాల్ దివ్య తిరువడిగళే శరణం. ఈ 20వ పాసురంలో ముక్కోటి దేవతలను స్మరిస్తూ దెబ్బలాడేస్తున్నారు గోపికలందరూ కూడా. ఈ పాసురంలో శ్రీకృష్ణుణ్ణి నీలాదేవిని మేల్కొలుపుతూ, ఏంటయ్యా మేము మిమ్మల్ని మేల్కొలుపుతూనే ఉన్నాము, మీరేమో లేగవడం లేదు, ఏంటి మా మాట అంటే లెక్కలేదా, మా ప్రార్థన అంటే లెక్కలేదా, ఎందుకు లెగవడం లేదు మీ ఇద్దరు అని ఈ పాసురంలో అంటున్నారనమాట. 33 కోట్ల మంది దేవతలకి ఆపద రాకముందే నీ అంతట నీవే వెళ్ళి అయ్యయ్యో వీళ్ళకి కష్టం వస్తుందే, అయ్యయ్యో వీళ్ళు బాధపడుతున్నారా అని వెళ్ళి మరీ కాపాడుతావు కదా దేవతలైతే. ఓహో, దేవతలను అయితే కాపాడుతావా, మమ్మల్ని మానవులు అని చెప్పేసి ఏముందిలే వీళ్ళది అని కొట్టి పారేస్తావా? ఓహో, దేవతలందరూ పురుషులు కదా, మేము స్త్రీలమి కదా అని చిన్న చూపు చూస్తున్నావా? ఏంటయ్యా ఏంటసలు, మేము నీకోసం ప్రార్థన చేస్తూ ఉంటే పట్టించుకోవట్లా, మేల్కొలుపుతుంటే లెగవట్లేదు అని అంటున్నారు గోపికలందరూ కూడా. ఇంకా స్త్రీలము అని ఉపేక్షిస్తున్నావా, మానవులు అని ఉపేక్షిస్తున్నావా అని అంటున్నారు. ఇక్కడ ముప్పత్తు మూవర్ అనేటువంటి శబ్దం గురించి బాగా తెలుసుకోవాలండి. 33 కోట్ల మంది అంటే 33 కోట్ల దేవతలు అంటే ఎవరు? ఒక పొరపాటు అందరూ భావిస్తూ ఉంటారు, అంటే వందల్లో, వేలల్లో, లక్షల్లో, అంటే కోట్లల్లో ఉంటారేమో దేవతలు అని అనుకుంటారు. అలా కాదండి. కోటి అంటే వర్గము అని అర్థము. వర్గము అంటే గ్రూప్ అనమాట. ఒక గ్రూప్ ఉంటుంది కదా, దాన్ని వర్గము అంటాము. ఒక ప్రకారమైనటువంటి దేవతలు అన్నమాట. అలా ఎవరు? 33 అంటే ద్వాదశ ఆదిత్యులు, అంటే 12 మంది ఆదిత్యులు ఉంటారండి. అండ్ ఏకాదశి రుద్రులు 11 మంది రుద్రులు ఉంటారు. అలాగే అష్టవసువులు అంటే 8 మంది వసువులు, అశ్విని దేవతలు ఇద్దరు, మొత్తం 33 మంది. వీళ్ళందరినీ అయితే నువ్వు ముందెళ్ళి కాపాడేస్తావు. మమ్మల్ని మేము మానవులము, స్త్రీలం కదా, అందుకని నువ్వు పట్టించుకోవట్లేదు కదా, వాళ్ళకి ఎక్కడ కష్టం వస్తుందో అని వాళ్ళతోటి వీళ్ళతోటి యుద్ధాలు చేసి రాజ్యాలు ఇప్పిస్తావు. మేమైనా యుద్ధాలు చేయమన్నామా? మాకోసం ఏమైనా రాజ్యం కావాలని అడిగామా? అసలు ఇవన్నీ ఏమైనా అడుగుతున్నామా నిన్ను?
ఎందుకని లెగవట్లేదు, మేము అక్కర్లేదా నీకు అని అంటున్నారనమాట ఈరోజు పాసురంలో. ఇంకా ఏమంటున్నారండి? నిర్మలమైన స్వరూపం కలిగిన వాడా, నీకు అలాంటి తేడాలు తగునా అని మళ్ళీ ప్రేమగా అంటున్నారు. చక్కటి ఎర్రని పెదవులతోటి బంగారు కలశాలను కలిగినటువంటి స్తన సౌందర్యం కలిగినటువంటి దానా. ఎక్కడైనా కానీ ఎప్పుడైనా వేదాంత శాస్త్రాల్లో స్త్రీ యొక్క స్తన సౌందర్యం గురించి ప్రశంసించారు అంటే భక్తి ప్రభక్తి అని అంటారు. అలాగే కర్మ జ్ఞానము అన్నమాట. అంటే మంచి జ్ఞాన సంపన్నురాలు అని అర్థము. అలాగే నేత్రాల గురించి మంచి విశాలమైనటువంటి నేత్రాలు అని వర్ణించారు అంటే అక్కడ కూడా అదే విశాలమైనటువంటి నేత్రాలు అంటే భక్తి సిద్ధాంత జనేన అని అంటారు. భక్తి అనేటువంటి కాటుకతోటి జ్ఞానం కలిగినటువంటి నేత్రాలు అంటే ఆ మనిషి అలాంటి వాళ్ళు అని చెప్పడానికి అలాంటి వర్ణనలు ఉంటాయి. అలాగే సన్నటి నడుము కలదానా అంటే వైరాగ్య సంపదల గురించి చెప్తారన్నమాట. ఇంకా సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము అయినటువంటి లక్ష్మీదేవివి నీవే కదమ్మా అని అంటూ ఏమి కావాలి? మాకు విసినకర్ర, అద్దం ఈ రెండు కావాలి. ఆ రెండు ఇస్తే మేము స్వామితో కలిసి స్నానం ఆడతాము అని అంటున్నారు. అద్దం ఏం చేస్తుందండి? మన బొమ్మను ప్రతిబింబిస్తుంది. అలాగే ఆత్మజ్ఞానం నువ్వేంటో స్పష్టంగా తెలియజేస్తుంది అద్దం పట్టుకోవడం వల్ల. అలాగే ఆత్మజ్ఞానం కూడా మనమేంటో మనకి తెలియడం కూడా మనకు ప్రధానం. ఇది అద్దం తెలియజేస్తుంది. అలాగే విసినకర్ర అంటే విసినకర్ర ఏం చేస్తుంది? ఒకసారి ఇలా ఒకసారి అలా అంటే మనలో ఉండేటువంటి అహంకార మమకారాలను తొలగిస్తుందన్నమాట. ఆ రెండింటిని ఛేదిస్తుంది, I mean దూరం చేస్తుంది అని. ఏ మనిషి అయినా పతనం అవ్వడానికి కారణం అహంకారం, మమకారం అంతే కదండి. మనకి అహంకారం ఉండకూడదు, అలా అని ఒకళ్ళ మీద మమకారం కూడా మనల్ని పతనం చేస్తుంది. అందుకని మాకు విసినకర్ర కావాలి, అద్దము కావాలి అని ఈ రెండింటిని అడుగుతున్నారు. ఇంకా అమ్మని ఏమని కీర్తిస్తున్నారు? బంగారు కలిశాల వంటి సుకుమారమైనటువంటి స్తన సౌందర్యం కలిగినటువంటి దానా, సన్నని నడుము కలిగినటువంటి దానా, ఎర్రని పెదవులు కలిగినటువంటి దానా, ఓ నీలా పరిపూర్ణురాలా, లక్ష్మీ సమానురాలా, ఇలాగ ఎన్ని రకాలుగా కీర్తిస్తున్నారో ఈ పాసురంలో స్వామిని అమ్మని కలిపి ప్రార్థించడం. ముక్కోటి దేవతల కంటే కూడా మమ్మల్ని నువ్వు అనుగ్రహించాలి అనేటువంటి డిమాండ్ లాంటి రిక్వెస్ట్ కనిపిస్తుంది ఈరోజు పాసురంలో. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు పాసురం సేవిస్తానండి, గమనించుకోండి.
முப்பத்து மூவர் அமரர்க்கு முன்சென்று கப்பம் தவிர்க்கும் கலியே துயிலெழாய் செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலெழாய் செப்பென்ன மென்முலை செவ்வாய் சிறுமருங்கில் நப்பின்னை நங்காய் திருவே துயிலெழாய் உக்கமும் தட்டொலி.